హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను చికెన్ జాయింట్ కబాబ్ చేద్దాం అనుకుంటున్నాను పోర్టబుల్ గ్రిల్ మీద. ఇది చాలా ఈజీ అండ్ సింపుల్ వేలో మీకు చేసి చూపిస్తాను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చికెన్ మ్యారినేషన్ ప్రాసెస్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఒకసారి చూద్దాం రండి. చికెన్ 6 జాయింట్స్ తీసుకున్నాను, అరౌండ్ 2 kgs ఉంటుంది. చికెన్ మ్యారినేషన్ ప్రాసెస్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: సాల్ట్, కారం, పసుపు, ధనియా పౌడర్, గీ, అల్లం వెల్లుల్లి పేస్ట్, జీరా powder, curd, lemon juice. Chicken 2 kgs తీసుకున్నాను కదా, దానికి సరిపడా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకున్నాను. ఇప్పుడైతే మనం మొత్తం మిక్స్ చేసుకుందాం. మనకు చికెన్ కబాబ్ బాగా జ్యూసీగా కావాలనుకుంటే లెమన్ జ్యూస్ అండ్ కర్డ్ కొంచెం ఎక్కువ యాడ్ చేయండి. మసాలా అయితే రెడీ అయిపోయింది కదా, ఇప్పుడు మనం పీసెస్కి పట్టిద్దాం. చికెన్కి బాగా మసాలా పట్టడానికి చికెన్కి అయితే మనం కొన్ని కొన్ని ఘాట్లు పెట్టుకోవాలి ఇలా. చికెన్కి మసాలా అంతా పట్టించేసాం కదా, దీన్ని ఇప్పుడు మనం 1 అవర్ పక్కన పెట్టుకుందాం. ఈలోపు గ్రిల్ సెటప్ చేసుకుందాం. ఇది పోర్టబుల్ గ్రిల్, చాలా స్టాండర్డ్గా ఉంది. మల్టిపుల్ టైమ్స్ మేము యూజ్ చేసాము. దీన్ని ఎక్కడికైనా తీసుకెళ్ళచ్చు మనతో పాటు. దీనిలో మనం కోలేసుకుందాం. ఇప్పుడు గ్రిల్ సెట్ చేసుకున్నాం కదా, కోల్ అంతా బర్న్ అయింది. ఇప్పుడు చికెన్ జాయింట్స్ కాల్చుకుందాం. చికెన్ కాల్చుకునేటప్పుడు మనం మధ్య మధ్యలో లైట్గా గీ అప్లై చేసుకుంటూ ఉంటే బాగా కాలిద్ది. కబాబ్స్ అయితే రెడీ అయిపోయినాయి కదా, ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసుకుందాము.
కబాబ్స్ అయితే రెడీ అయిపోయినాయి కదా, ఇప్పుడు టేస్ట్ చూద్దాం. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇలా ఈజీ ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేయొచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం. Thank you, bye bye.